Praise Lord. Jocobeth Royal అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దినము దేవుని వాక్యము అబ్రహాం గురించి. ఆదికాండము 18లో మరి దేవుడు అబ్రహాం గురించి చెప్పిన మాట ఏంటంటే, 17వ వచనంలో, అప్పుడు యెహోవా నేను చేయబోయు కార్యము అబ్రాహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలం గల గొప్ప జనమగును. కాబట్టి అబ్రహాము దేవుని యొక్క స్నేహితుడిగా ఎంచబడుతూ వచ్చినాడు గనుక దేవుడు చేయబోయే కార్యాన్ని అబ్రహాముకు చెప్తూ వచ్చినాడు. యెషయా గ్రంథం 41లో మరి ఆ రెండవ దిన వృత్తాంతం 20లో మరి అబ్రహాం గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, 7వ వచనములో, నీ జనులైన ఇజ్రాయేలుల ఎదుట నుండి ఈ దేశపు కాపురస్తులను తోసివేసి నీ స్నేహితుడైన అబ్రహాము యొక్క సంతతికి దీనిని శాశ్వతంగా నిచ్చిన దేవుడవు నీవే. కాబట్టి మరి యెహోషాపాతు చెప్పిన మాట ఏంటంటే, దేవుడు అబ్రహాము యొక్క సంతానానికి కనాను దేశాన్ని శాశ్వతంగా ఇచ్చినాడు. నీ స్నేహితుడైన అబ్రహాము సంతతని యెహోషాపాతు ఈ సందర్భంలో చెప్తా ఉన్నాడు. తర్వాత యెషయా గ్రంథము మరి 41లో చూసుకున్నట్లయితే దేవుని మాట 41 మరి 8వ వచనంలో, నా సేవకుడైన ఇజ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. కాబట్టి దేవుడు మరి అబ్రహాముని తన స్నేహితుడిగా భావిస్తూ వచ్చినాడు. నా స్నేహితుడైన అబ్రహాము సంతానం అని ఇక్కడ చెప్తూ వచ్చినాడు. తర్వాత యాకోబు పత్రికల్లో మరి దేవుని మాట చూసినట్లయితే ఇక్కడ కూడా మరి 2వ అధ్యాయంలో చూసినట్లయితే మరి దేవుని మాట, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. 23వ వచనంలో, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవుని స్నేహితుడని అతనికి పేరు కలుగుతూ వచ్చింది. కాబట్టి అబ్రహాము దేవుని స్నేహితుడని రెండవ దినవృత్తాంతం 20వ అధ్యాయంలో ఉంది. తర్వాత యెషయా గ్రంథము 41లో ఉంది. యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో మరి ఉంది. కాబట్టి యాకోబు పత్రిక చూసుకున్నట్లయితే మరి ఒక మాట ఏంటంటే, మరి ఈ లోక స్నేహము మరి దేవునికి వైరము. కాబట్టి ఈ లోకంలో స్నేహం అనేది దేవునికి మరి విరోధమైనది, మరి వైరమైనది. అంతేకాకుండా మరి దేవుని గ్రంథములో నీ ముఖ్య స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు. మరి ఈ లోక స్నేహము దేవునికి వైరము. అంతేకాకుండా ఈ లోకానుసారమైన స్నేహితులు స్నేహము వైరము. అంతేకాకుండా ముఖ్య స్నేహితుడు అందు నమ్మిక ఉంచవద్దని దేవుని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి మనం కూడా దేవుని స్నేహితులము అయినప్పుడు దేవుడు చేయబోయే కార్యాన్ని మన దగ్గర దాచడు. కాబట్టి మనం కూడా దేవుని స్నేహితులం కావాలంటే ఆయన ఆజ్ఞల్ని మరి పాటించాలా. అప్పుడు మనం దేవుని స్నేహితులమవుతాము. కాబట్టి ఈ మాట యోహాను సువార్త 15వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే, మరి దేవుని మాట చూసుకున్నట్లయితే 14వ వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. కాబట్టి మనము దేవుడు ఆజ్ఞాపించిన వాటిని చేసినప్పుడు మనము మరి దేవుని యొక్క స్నేహితులం అవుతాము. కాబట్టి అబ్రహాము దేవుని స్నేహితుడిగా ఎంచబడుతూ వచ్చినాడు. ఆ దేవుడు చేసేటువంటి కార్యాన్ని సొదొమ గొమొర్రా గురించి అబ్రహాంకు తెలియజేస్తూ వచ్చినాడు. దేవుడు అబ్రహాంని అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తూ వచ్చినాడు. కాబట్టి అబ్రహాములాగా మనం కూడా మరి దేవుని స్నేహం చేసినప్పుడు ఆయన మరి మనల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనము దేవుని స్నేహితులం కావాలంటే యోహాను సువార్త 15వ అధ్యాయం ప్రకారంగా మనము ఆయన ఆజ్ఞాపించిన వాటిని చేయబద్ధులమై ఉన్నాం. ఆయన ఆజ్ఞాపించిన వాటిని చేసినప్పుడు మనం కూడా మరి దేవుని యొక్క స్నేహితులం అవుతాం. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెడుతూ వచ్చినాడు. ఆయనే మనకు మరి నిజమైన మరి స్నేహితుడై ఉన్నాడు. కాబట్టి యోహాను సువార్త 15వ అధ్యాయంలో నేను మిమ్మల్ని దాసులని పిలువను, మరి మిమ్మల్ని స్నేహితులని పిలుస్తా ఉన్నాను చెప్తూ వచ్చినాడు. కాబట్టి మరి మనం కూడా దేవుని స్నేహితులుగా మరి ఎంచబడాలంటే ఆయన ఆజ్ఞాపించిన వాడు చేయాలా. అప్పుడు దేవుడు తాను చేయబోయే కార్యాలను మనకు తెలియజేస్తాడు. అబ్రహాం వలె మనల్ని కూడా మరి దీవిస్తాడు. ఈ లోక స్నేహము దేవునికి వైరము. మరి దేవునితో స్నేహం చేసినప్పుడు దేవుడు మనల్ని అన్ని విషయాల్లో దీవిస్తాడు. తాను చేయబోయే కార్యాలని బయలుపరుస్తాడు. దేవుడి వాక్యము దీవించును గాక.